Poetry is divine అనే నినాదంతో మిమ్మల్ని పలకరించే నా కవితా ప్రపంచంలోకి మీకు మళ్ళీ స్వాగతం. మనకు ఆనందాన్నిచ్చిన, బాధను కలిగించిన మన భావోద్వేగాలే, వాటితో అల్లుకున్న మన బంధాలే. అలాంటి బంధాన్ని కూర్చిన నా కవిత ఈరోజు మీకోసం. ఈరోజు మీతో పంచుకునే నా కవితా శీర్షిక బంధం. పుట్టింది మొదలు ఘడియ ఘడియను ముడిపెడుతూ జీవనదిలా సాగుతూ పోయేది ఈ దారమే. అవ్యక్తంగా మొదలైన జీవితానికి అమ్మ దిష్టిపూస కట్టిన, కంట నలుసు తీసేందుకు వేడి ఆవిరి ముద్దయ్యే అమ్మ కొంగైనా ఈ దారమే. మెడకు చుట్టుకున్నా, ఇంకొకరి మెడకు చుట్టినా ఈ దారమే. గుప్పెడంత గూట్లో రగులుతూ వెలుగు నింపే ఒత్తి ఇదే. ఇది దారమే కాదు, తీయని బాధ కూడా. భావాల మధ్య పెనవేసుకునేది, అహంభావాల కుదుపుల్లో మౌనంగా నలిగిపోతున్నది కూడా ఇదే. పోగులు పోగులై విడిపోయే ఈ జ్ఞాపకాల దారాన్ని ఏ ఊపిరితో నేశాడో కానీ పిగిలిపోతున్నప్పుడల్లా గుండెని కుట్టుకుంటూనే వస్తోంది. ఏ రాట్నం మీదదో, ఏ నేతగాడి చేతిదో తెలియదు. ఈ ప్రయాణం పొడవునా వీలుంటే ఆ పైన ఘడియ ఘడియకు అతుకు వెయ్యాలని ప్రయత్నిస్తూ అతకలేక దుఃఖిస్తూ. బంధం.